జాగ్రత్తగా చూసుకో అమ్మాయి గారు అమ్మాయి గారు నేను అమ్మాయి గారు కొండాపురం మేము అమ్మాయి గారు అమ్మాయి గారు ఒక్కసారి చూడండి అమ్మాయి గారు బాబు గారు పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి చూడమ్మా తల్లిదండ్రులుగా మీ బాధ నాకు తెలుసు నేను అర్థం చేసుకోగలను ఆమె మెంటల్ షాక్ వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయింది ప్లీజ్ బయటకు వెళ్ళండి ప్లీజ్ బయటకు వెళ్ళండి డాక్టర్ పర్వాలేదు నేను చూసుకుంటా మీరేం కంగారు పడకండి వెళ్ళండి నష్టపోయిన వారందరికీ వారి వారి ఇష్ట ప్రకారం ఇంటికో బర్రె ఇంటికో గొర్రె పక్కా ఇళ్ళు కట్టించిస్తాం అంతేకాదు చనిపోయిన వారందరి అందరి కుటుంబాలకు తలకో లక్ష రూపాయలు తలకో ఎకరం పొలం ఇస్తామని అయ్యా నష్ట పరిహారం కోసం మీరిచ్చే గొర్రెలు బర్రెలు కుంకుళ్ళు మిషన్లు మాకొద్దు సార్ సార్ చేరతబడ్డ మా చెల్లెళ్ల మానాలు మళ్లీ మాకు తిరిగి ఇవ్వగలరా ప్రాణాలు ఇవ్వగలరా దండం పెడతాను నా మాట వినరా మానంగాని పేనంగాని కంటి కౌపించవు అవి ఒకసారి పోతే అంతే కోయిలు తిరిగి ఆడటం నీకు ధర్మ ఈ మధ్యన కృష్ణా నదిలో ఆర్టీసీ వస్తే పడిపోయి యాభై మంది చనిపోయారు మరి ఆ జనం ఆర్టీసీ డబ్బులు అడిగారా పేనాలు అడిగారా అలాగే భోపన్ లో గ్యాస్ లీక్ కొన్ని వేల మంది చనిపోయారు మన కంపెనీ వండి జనం డబ్బులు అడిగారా ప్రాణాలు అడిగారా అవును భీముడు నష్టపరిహారం రేటు పెంచుదాం కత్తిపోటుకు పాతిక వేలు గొడ్డల దెబ్బకి యాభై వేలు పోయిన తలకు రెండు లక్షల రూపాయలు తలకి ఐదు లక్షలు భీముడో వీడి తలనరికి ఆ తలకి ఐదు లక్షలు ఇస్తాం లేదా నీ తలనరికి ఆ తలకి పది లక్షలు ఇస్తాం మంత్రి రెచ్చగొట్టే మాటలు మాట్లాడద్దు లాండ్ ఆర్డర్ అమలు చేయాల్సి వస్తుంది ఏంటీ లాండ్ ఆర్డర్ తలలు నరికింది వీడు తగుల పెట్టింది వీడు మాకు నష్టం చేసింది వీడు అయితే నష్టపరిహారం గవర్నమెంట్ ఎందుకు బంధువా వీడే లేక వీడా నష్టపరిహారం గవర్నమెంట్ ఎందుకు వాళ్ళని అడుగుతున్నాను ఈ ధోరణి కొడుగట్టిన భూస్వాములను ఉరికమ్మ వ్యక్కించండి వాళ్ళ ఆస్తులు జప్తు బాధితులకు పంచండి అది అది నష్టపరిహారం అంటే అలా జరిగితే కారం చేడు కారం చేడు తర్వాత నీరు కొండ నీరు కొండ తర్వాత పిప్పర తర్వాత తిమ్మ సముద్రం తిమ్మ సముద్రం తర్వాత వేంపేట అవును మంత్రి గారు మీరు మాకు న్యాయం చేసేవారే అయితే నెత్తురు తాగిన పులిని మీ పక్కన పెట్టుకుని వచ్చుండేవారు కారు బయలుదారు మీరు బయలుదేరండి అంతేకాదు శాంతించండి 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 దేవుడు కేవలం నష్టపరిహారం చెల్లించడమే కాదు దాడికి కారకులైన దోషులను శిక్షిస్తానని హామీ ఇస్తున్నాను కమిషన్ వేసి రిటైర్డ్ హైకోర్టు జడ్జి చేతి విచారణ చేయిస్తాను మీకు న్యాయం చేస్తాను దయచేసి సహకరించండి రావాయా పె ఇంకా కూర్చురావురా మీనేష్ట్రు బాబు మీనేస్ట్రు బాబు మీరొచ్చిన ఈ ఊరి చూసి ఈ ఊళ్ళో ఇక్కడికి ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకెళ్తారనుకున్నాను బాబు కానీ నా చిన్నప్పటినుంచి చూసిందే చూస్తున్నాను ఇన్నదే వింటున్నాను బాబు వెళ్ళిపోండి బాబు మీ మా మీరు వెళ్ళిపోండి మా మా నాన్న వెళ్ళిపోతాం ఈ పెద్దోళ్ళంతా వెళ్ళేరా লেভেন্ডা দিন কে বসরাত কো লেভেন্ডা লেভেন্ডা হ আগিন হে আগিন হে పతహా అదేహా అక్కా బాబు తమ హ వద్దు ఎవరు ఊరొదిలు వెళ్ళొద్దు నా మాట వినండి అయ్యా అదేహ్ ఎందుకు రాయుడు ఉండటం తోరచే తోసా అవ్వటానికి బతికుంతో ఏదో పని చేసుకొని బతుకొద్దు లేదు తాతా నా మాట వినండి పారిపోతే సమస్యలు పారిపోతాయా మనం ఎక్కడికెళ్ళిన సమస్యలు మనం వెంటాడుతూనే ఆడుతూనే ఉంటాయి తాత దర్గం మన ఊళ్ళోనే కాదు అక్కడే ఉంటారు దొరల తోపిడీలు అక్కడే ఉంటాయి తాత ఒరే తమ్ముడు అక్క ఈ ఊళ్ళో ఇక బతకలేవురా వెళ్ళిపోదా నువ్వు కూడా మాతో వచ్చేయరా అక్క అక్క నా మాటినే మనందరం ఇక్కడ బతుకుతామే మన ఊరు వదిలిపెట్టి వెళ్ళొద్దే అంటే నా బిడ్డని చంపకమంటావా అక్క నా మొగ్గుని చంపేశారు నా బిడ్డల్ని చంపేస్తారు నా బిడ్డలు నేను కాపాడుకోవాలి వెళ్ళిపోతాం అక్క ఈ తమ్ముడిని వదిలేసి వెళ్ళిపోతావా అక్క ఉంద్రా నువ్వు నా తమ్ముడు వేగాన్ని నా కొడుకు కాదు

వెళ్ళండి నన్ను దాచి వెళ్ళండి వెళ్ళండి ఓరే పుత్రుడు నువ్వు నాతో ఉండరా బుద్ధుడు నువ్వు నాతో ఉండరా బుద్ధుడు మీరెక్కడికి వెళ్ళొద్దు ఊరే మన అమ్మరా బాబు ఏంది బాబు పెద్ద తాగేవాడికి మళ్ళీ బ్యాంతి షాప్ కూడా ఆఫ్ చిన్న గులాబీ ఉంది లేరా గోవింద గోవింద మహాలక్ష్మి మహాలక్ష్మి మాట్లాడవే మహాలక్ష్మి ఎందుకు మాట్లాడాలి కావా అసలు ఈ టేపు కన్నె తేనే చూస్తున్నావా నేనేంతో ట్రైస్ ఎత్తి రాత్రి కల్లోకి వచ్చావు కళ్ళలోకి వచ్చానా ఏ అనుమానవా చేతికి ఉంగరాలు లేవు కదా కల్లోకి వచ్చానమ్మా అదిగో అదే మరి రాత్రి కల్లో కూడా అచ్చం ఇలాగే మాట్లాడవు అందుకే నాకు కోపం వచ్చి కల్లో నువ్వు ఇచ్చిన పువ్వు నీకే తిప్పి పంపించేసా రాత్రి పువ్వు ఇచ్చానా